రేపే guruvaram panchami తిథి, చాలా మంచి రోజు. Repu rahasyanga upputho ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో నుండి కష్టాలు పారిపోతాయి, దరిద్రం వారిని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, దశమి వెంటే ఉంటుంది. ఎంతో అద్భుతమైన పవిత్రమైనటువంటి రోజు. guruvaram రోజుతో panchami తిథి కలిసి వస్తుంది. సమస్త పాపాలను తొలగించుకోవటానికి రేపు panchami తిథి చాలా మంచి రోజు. panchami తిథి రోజు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఎందుకంటే panchami తిథి రోజునే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించిన రోజునే దేవతలు తాము పోగొట్టుకున్న సంపదని తిరిగి పొందినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే లక్ష్మీదేవి రాక కోసం ప్రతి ఒక్కరం ఎదురు చూస్తాము. లక్ష్మీదేవి ఎవరినైతే కరుణిస్తుందో, కటాక్షిస్తుందో అలాంటి ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు. సంపదకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు panchami తిథి. ఈ panchami తిథి రోజున కేవలం మల్లెపూలను ఇంట్లోకి తెచ్చి లక్ష్మీదేవికి సమర్పించి ఆ మల్లెపూల మాలను పూజించి వాటిని లక్ష్మీదేవికి మాలలా వేసి మిగిలిన కొన్ని మల్లెపూలను పుణ్యస్త్రీలు పెట్టుకుంటే ఎంతో మంచి పుణ్యం, సౌభాగ్యం, సంపద కలుగుతుంది. మల్లెపూలు మంచి సువాసన కలిగి ఉంటాయి. మల్లెపూలు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. మల్లెపూలు అంటే లక్ష్మీదేవతతో పాటు చంద్రుడికి చాలా ఇష్టం. అందుకే చంద్రదోషాలను కూడా తొలగించుకోవటానికి రేపు panchami తిథి రోజున సాయంకాలాన మల్లెపూలను తెచ్చి లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే సంపద మీ వెంటే ఉంటుంది, అదృష్టం మిమ్మల్ని పట్టుకుంటుంది, దరిద్రం వదిలి వెళ్ళిపోతుంది. అంతేకాదు, రేపు గురువారంతో panchami తిథి కలిసి వచ్చినందువల్ల రాగి చెట్టుని తాకిన, రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించిన, రాగి చెట్టు యొక్క ఆకులను తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ఇంటికి తగిలిన నరదృష్టి ఇట్టే తొలగిపోతుంది. రాగి ఆకులలో అత్యంత ఆక్సిజన్ కూడా కలిగి ఉంటుంది. మన ఆరోగ్యానికి ఎంతో అవసరమైనటువంటి ఆక్సిజన్ని ఎక్కువగా కలిగి ఉన్నందువల్ల గుమ్మానికి రాగి ఆకుని కట్టడం వల్ల ఇంట్లో ఉండే చెడు నెగటివ్ ఎనర్జీ అలానే కార్బన్ డైఆక్సైడ్ను తొలగించి ఆక్సిజన్ని పెంచుతుంది. ఇది అంటే రాగి ఆకు మనకు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగానూ ఎంతో మేలును చేస్తుంది. అందుకే రేపు panchami తిథి రోజున రాగి ఆకును గుమ్మానికి కడితే ఎంతో శుభం కలుగుతుంది. సమస్త పాపాలను తొలగించుకొని ఇంటికి తగిలిన నరదృష్టిని కూడా తొలగించుకోవటానికి రాగి ఆకు ఎంతగానో ఉపయోగపడుతుంది. రేపు panchami కాబట్టి పచ్చ కర్పూరాన్ని లక్ష్మీదేవికి సమర్పించి, విష్ణుమూర్తికి కూడా పచ్చ కర్పూరాన్ని సమర్పించి ఇలా panchami తిథి రోజున ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అనుకునేవారు, సిరి సంపదలతో ఆనందంగా జీవించాలి అనుకునేవారు పచ్చకర్పూరంతో రేపు పరిహారాలు చేసిన, పచ్చకర్పూర హారతిని లక్ష్మీదేవి విష్ణుమూర్తులకి సమర్పించిన, అలానే తులసీమాలను విష్ణుమూర్తికి సమర్పించిన ఎంతో మంచి పుణ్యఫలితం లభిస్తుంది. కష్టాల నుండి గట్టెక్కుతారు. ప్రతి మనిషి జీవితంలో ఎదుర్కొనే కష్టాల్లో ఎప్పుడూ కూడా కష్టంతో జీవించేవారు ఉంటారు. కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేవారు ఉంటారు. కానీ కష్టాలు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండకుండా ఉండాలి అంటే రేపు panchami తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. అంతేకాదు, panchami తిథి రోజున upputho చేసే పరిహారానికి రెట్టింపు ఫలితం వస్తుంది. ఎందుకంటే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి panchami తిథి రోజున పాలసముద్రం నుండి ఉద్భవించింది. ఇక సముద్రం నుండే దొడ్డుప్పు కూడా వస్తుంది. అందుకే లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే అంత ఇష్టం అని పండితులు వివరిస్తున్నారు. upputho మనం ఏ పరిహారాలు చేసినా తక్షణ ఫలితం వస్తుంది. అందుకే ఎవరైతే ఎక్కువగా ఇంట్లో దొడ్డుప్పుని వాడుతూ ఉంటారో అలాంటి వారికి దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ వంటివి ఉండవు. ఇక అంతేకాదు, అలాంటి వారికి కష్టాలు కూడా ఉండవు. కష్టాల నుండి బయటపడతారు, ఆనందంగా ఐశ్వర్యంతో ఉంటారు. సిరి సంపదల వర్షం కురుస్తుంది. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం పొందడాని కోసమని రేపు upputho rahasyanga ఈ పరిహారం చేయండి. ఇక దొడ్డుప్పు అనేది కష్టాలను తొలగించి ధనాన్ని ఆకర్షించే గుణం అధికంగా ఉంటుంది. దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. దొడ్డుప్పు అనేది ఇంట్లో ఎప్పుడూ కూడా ఒక మూలన పెట్టి ఉంచాలి. ప్రతి 15 రోజులకు ఒకసారి దానిని మారుస్తూ ఉండాలి. అలా చేస్తే ఇంట్లో భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు, విభేదాలు తగ్గిపోతాయి. ఇంట్లో ఉండే దుష్టశక్తులు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అంతేకాదు, ఎప్పుడూ కూడా డబ్బు దాచే ప్రదేశంలో ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పులో ఒక రూపాయి కాయన్ని, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి ఉంచాలి. ఇలా ఉంచితే మీ డబ్బు యొక్క దరిదాపుల్లో కూడా నెగటివ్ ఎనర్జీ ఉండదు. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుని డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. కష్టాలు అనేవి మిమ్మల్ని వీడి వెళ్ళిపోతాయి. కష్టాల నుండి బయటపడటమే కాదు, మీ యొక్క సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. డబ్బు సంపాదించే ఎన్నో మార్గాలు తెరచుకుంటాయి.
ప్రతి మనిషి కూడా సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గుర్తింపు, గౌరవంతో ఉండాలి అంటే డబ్బు తమ చేతిలో ఉండాలి. అలా డబ్బు ఉన్న వారికి ఈ రోజుల్లో విలువ ఉంది. డబ్బు ఎవరి చేతుల్లో అయితే లేదో అలాంటి వారికి కష్టాలు తప్ప మరేమీ ఉండవు. అందుకే ప్రతి మనిషి బుద్ధి ఎదిగిన నుండి డబ్బు ఎలా సంపాదించాలి అనే ఒకే ఒక్క థాట్తో ముందుకు వెళుతూ ఉన్నారు. మనం ఏ పని చేసినా సరే డబ్బు కోసమే చేస్తూ ఉంటాము. కోటి విద్యలు కూటి కోసమే అన్నట్టు ఎంత సంపాదించినా మూడు పూటల భోజనం కోసమే. ఇక కొంచెం ఎక్కువ లగ్జరీగా బ్రతకాలి అంటే కొంచెం ఎక్కువగా సంపాదించాలి, ఎక్కువగా సంపాదించాలి, సంపాదించిన సొమ్ము చేతిలో నిలవాలి, వృధా ఖర్చులు తగ్గిపోవాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. అలా లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అంటే ఖచ్చితంగా upputho ఈ పరిహారం చేయాలి. మరి upputho ఏ పరిహారం rahasyanga చేయాలో తెలుసుకుందాం. మరి ఈ పరిహారాన్ని రహస్యంగానే ఎందుకు చేయాలి అంటే మనం ఏదైనా పని చేసే సమయంలో కాస్త రహస్యం పాటించటం చాలా ఉత్తమం. ఎందుకు అంటారా? రహస్యం అనేది మన యొక్క పరిహారానికి రెట్టింపు ఫలితాన్ని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఎవరికైనా తెలిస్తే గనక వారి యొక్క కళ్ళ మంటకి కావచ్చు, లేదా వారికి తెలియకుండానే ఈర్ష్య భావంతో ఉండటం వల్ల ఆ పరిహారానికి వచ్చే ఫలితం అనేది క్షీణించిపోతుంది. అందువల్ల పరిహారం చేసినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి పరిహారాలను rahasyanga చేయడానికే ప్రయత్నించండి. ఇక దొడ్డుప్పుతో మరి rahasyanga ఏ పరిహారం చేయాలి అంటే గనక ముందుగా రేపు panchami తిథి అమ్మవారిని భక్తి శ్రద్ధ నియమనిష్టలతో పూజించి అష్టలక్ష్ముల మంత్రాలను చదువుకొని మల్లెపూలతో అమ్మవారిని పూజించి పచ్చకర్పూరాన్ని అమ్మవారికి సమర్పించి పాలు అలానే మనం ఆవు నెయ్యి ఉపయోగించి పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి విష్ణుమూర్తికి సమర్పించి విష్ణుమూర్తికి తులసీ దళాలను సమర్పించి రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించి వెలుగుతున్న దీపంలో పచ్చకర్పూరాన్ని వేసి రాగి ఆకుని తాకి వచ్చి మీ యొక్క కష్టాలు తొలగిపోవాలి అని తులసీమాతకు నమస్కరించుకొని సాయంకాలాన తులసీకోట దగ్గర దీపం పెట్టి అలానే సింహద్వారానికి బయట వైపున కూడా దీపం పెట్టి ఉత్తరం దిక్కున ఒక దీపాన్ని వెలిగించి ఉత్తరం వైపున సుగంధ పరిమళాలు వెదజల్లేలా ఏదైనా అత్తరుని కానీ సెంటుని కానీ మల్లెపూల సువాసనను కానీ లేదా పచ్చకర్పూరాన్ని అక్కడ పెట్టాలి. అందువల్ల సువాసన వస్తుంది. దానివల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. లక్ష్మీ కటాక్షం పొందాలి అంటే ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలి. ఆ తరువాత ఒక మట్టి పాత్రను కానీ రాగి పాత్రను కానీ తీసుకోవాలి. అందులో 5 యాలకులు, చిటికెడు పచ్చకర్పూరం, 1 రూపాయి కాయిన్ను వెయ్యాలి. అలా వేసేసి అందులో 5 తులసి ఆకులను కూడా వెయ్యాలి. అలా వేసి ఆ బౌల్ని ఒక రహస్యమైన ప్రదేశంలో పెట్టండి. ఖచ్చితంగా ఈ ఉప్పు పాత్ర అనేది మట్టి పాత్ర కానీ గాజు బౌల్ కానీ ఉండాలి. ఈ రెండు మాత్రమే దరిద్రాన్ని తొలగించి లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తాయి. ఎందుకంటే చెడుని లాగేసుకునే గుణం అధికంగా కలిగి ఉంటాయి మట్టి పాత్ర, గాజు బౌల్. అందుకే ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని వాడడానికి ప్రయత్నించండి.
ఈ విధంగా చేస్తే మీ కష్టాలు తొలగిపోయే డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు. తెలుసుకున్నారు కదా, Repu panchami తిథి రోజు అలానే guruvaram రోజున rahasyanga upputho ఏ పరిహారం చేయటం వల్ల ధనం ఇంట్లోకి ఆకర్షితమవుతుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.